నెల్లూరు విఆర్సీ హైస్కూల్లో శరవేగంగా సాగుతున్న ఆధునీకరణ పనులను మంత్రి నారాయణ కుమార్తె షరణి మంగళవారం సాయంత్రం పరిశీలించారు. హైస్కూల్లోని ప్రతి గదిని క్షుణ్ణంగా పరిశీలిస్తూ దగ్గరుండి సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా పొంగూరు షరణి మీడియాతో మాట్లాడుతూ జూన్ 12న వీఆర్సీ హైస్కూల్ పునః ప్రారంభించాలని మా నాన్న సంకల్పించారని తెలిపారు. ఈ క్రమంలో పనులను వేగవంతంగా, నాణ్యతగా చేస్తున్నారని చెప్పారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా నాణ్యతా ప్రమాణాలతో విఆర్సీ హైస్కూల్ను తీర్చిదిద్దేందుకు గడిచిన 4 రోజులుగా నెల్లూరులోనే ఉంటూ పనులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారని తెలియజేశారు. వీఆర్సీలో మా నాన్న చదివే రోజుల్లో సౌకర్యాలు పెద్దగా లేవని, అయితే ఇప్పుడు దేశంలోనే రోల్ మోడల్గా నిలబెట్టేలా వీఆర్సీని సకల సదుపాయాలతో తీర్చిదిద్దుతున్నామన్నారు. ఈ స్కూల్ ద్వారా వేలాది మంది నిరుపేద పిల్లలకు కార్పొరేట్ స్థాయి విద్యను అందించబోతున్నామని తెలిపారు. విద్యార్థులకు భోజన వసతి కూడా ఉచితంగా ఇవ్వబోతున్నామని తెలియజేశారు. స్కూల్లో చదివే వారిలో 20 మంది విద్యార్థులను P4 కింద తాను దత్తత తీసుకుంటున్నట్లు మంత్రి కుమార్తె షరణి వెల్లడించారు. విద్యార్థులకు అన్ని రకాల ల్యాబ్లు, డ్యాన్స్, మ్యూజిక్, డ్రాయింగ్ రూములు కూడా ఏర్పాటు చేస్తున్నామని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా నాన్నగారు విఆర్ స్కూల్ని ఎలానా అప్గ్రేడ్ చేయాలి, ఎలానా బెస్ట్ ఫర్నిచర్, బెస్ట్ టెక్నాలజీ ఇచ్చి ఒక ప్రాపర్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లో స్కూల్ లాగా చేయాలి అనే బాధ్యత అప్పగించారండి. సో అప్పటి నుంచి నేను నెల్లూరులో ఉండి దగ్గరుండి రోజు విఆర్ స్కూల్కి వచ్చి నేను అప్గ్రేడేషన్ వర్క్స్ చూస్తున్నాను. స్కూల్ జూన్ 12 స్టార్ట్ అవుతుంది. అడ్మిషన్స్ కూడా త్వరలోనే ఓపెన్ అవుతాయి. చాలా మంది అడుగుతున్నారండి అసలు విఆర్ స్కూల్ స్పెషాలిటీ ఏంటని. మా నాన్నగారు విఆర్ స్కూల్లో చదివారు. సో మా నాన్నగారు చదివినప్పుడు ఇంత గొప్ప facilities, high end infrastructure, technology లేకుండే అండి. సో మా నాన్నగారు ఒకటే అన్నారు, నేను విఆర్ స్కూల్లో చదివాను, నెల్లూరులో ఉన్న ప్రతి ఒక్క నిరుపేదలు ఖచ్చితంగా వాళ్ళ పిల్లల్ని మంచి స్కూల్లోకి మంచి చదువు కోరుకుంటారు. సో అలాంటిది నేను ఒక విఆర్ స్కూల్ ని ఒక రోల్ మోడల్ గానే తీసుకొని ఆంధ్రప్రదేశ్ లోనే ఒక బెస్ట్ స్కూల్, ఇండియాలోనే ఒక బెస్ట్ స్కూల్ గా చేస్తే నిరుపేదలకు కూడా, నిరుపేదల బిడ్డలకు కూడా మంచి విద్య దొరుకుతుంది అని గొప్ప గొప్ప సంకల్పంతో ఉన్నారండి. అందుకే నాకు రెస్పాన్సిబిలిటీ అప్పచెప్పారు. ఈ స్కూల్లో స్పెషాలిటీ ఏంటి అని అందరూ అడగచ్చు. ఈ స్కూల్లో ఎంతో హై ఎండ్ టెక్నాలజీ యూజ్ చేసి హై ఎండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తో మేము రూమ్స్ డిజైన్ చేస్తున్నామండి. ఫర్ ఎగ్జాంపుల్ రోబోటిక్స్ రూమ్ ఉంది, కంప్యూటర్ ప్లస్ రోబోటిక్స్ రూమ్ ఉంది, కంప్యూటర్ ల్యాబ్. అండ్ అదే విధంగా రోబోటిక్స్ అనే ఒక టెక్నాలజీ వల్ల coding and n number of experiential learning పిల్లలు నేర్చుకోవచ్చు. అదే విధంగా డాన్స్ రూమ్ ఉంది, అదే విధంగా మ్యూజిక్ రూమ్ ఉంది, ఆర్ట్స్ రూమ్ ఉంది. అండ్ ఇదే విధంగా స్పోర్ట్స్ ఫెసిలిటీస్ మంచి మంచి యూనివర్సిటీస్ లో, మంచి మంచి స్టేడియంస్ లో స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఎలా అయితే ఉంటాయో, ఒక వాలీబాల్ కోర్ట్, ఒక ఫుట్బాల్ కోర్ట్, ఒక పికిల్ బాల్ కోర్ట్, అదే విధంగా పీపీ టైల్స్ అండ్ ఈపీడిఎం ఫ్లోరింగ్ తో మేము హై ఎండ్ స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఇస్తున్నామండి. ఇది ఒకటే కాదు, biology lab, physics lab, chemistry lab తో పాటు స్టీమ్ లెర్నింగ్ అని దాదాపు చాలా స్కూల్స్ లో ఇప్పుడు స్టీమ్ లెర్నింగ్ యూజ్ చేస్తున్నారండి. స్టీమ్ అంటే science, technology, engineering, arts and STEAM based అని మ్యాథమెటిక్స్. సో ఈ స్టీమ్ బేస్డ్ లెర్నింగ్ ఇంటిగ్రేట్ చేస్తే ఖచ్చితంగా పిల్లలు బాగా చదువుకోవచ్చు. సో స్టీమ్ బేస్డ్ లెర్నింగ్ కూడా ఉంది. అండ్ ఇదే విధంగా హైడ్రోపోనిక్స్ ఒక అనే కొత్త కాన్సెప్ట్ తో మేము ఈ స్కూల్లో చేయబోతున్నాము. హైడ్రోపోనిక్స్ అంటే జనరల్ గా ప్లాంట్స్ సాయిల్ లేకపోతే, మట్టి లేకపోతే గ్రో అవ్వవు. కానీ సాయిల్ లేకపోయినా మంచి న్యూట్రియంట్స్ అండ్ మంచి వాటర్ సప్లై చేస్తే ప్లాంట్స్ గ్రో అవుతాయి ఈ టెక్నాలజీ ద్వారా. సో ఈ టెక్నాలజీ ద్వారా ప్రైమరీ పిల్లల నుంచి హై స్కూల్ పిల్లల వరకు ఇది ఒక ఎన్వైర్న్మెంట్ యాక్టివిటీగా కూడా ఉంటుంది అండ్ స్టెమ్ కూడా ఇంటిగ్రేటెడ్ ఉంటుందండి. సో హైడ్రోపోనిక్స్ కూడా ఈ స్కూల్లో ఉంటుంది. ఈ స్కూల్ ని మేము హై లెవెల్లో హై ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టి ఒక హై స్టాండర్డ్ గా చేయబోతున్నాము. అండ్ జూన్ 12 కోసం మేము అందరూ వెయిట్ చేస్తాము. ఎన్సీసీ వాళ్ళు చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు, వాళ్ళు సిఎస్ఆర్ యాక్టివిటీగా ఇది చేస్తున్నారు. నేను స్పెషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను, ఎందుకంటే మా నాన్నగారు P4 ద్వారా, చంద్రబాబు నాయుడు గారు P4 అనే ఇనిషియేటివ్ రిలీజ్ చేశారండి. సో దాని ద్వారా నేను 20 ఫ్యామిలీస్ ని ఈ స్కూల్లో అడాప్ట్ చేస్తున్నాను. సో నాకు ఒక స్పెషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. అండ్ ఖచ్చితంగా ఇది ఇండియాలో one of the best schools అవుతుంది. అండ్ అదే విధంగా ఆంధ్రప్రదేశ్ లోనే ఇది ఒక రోల్ మోడల్ స్కూల్ గా అవుతుంది. సో అందరం వెయిట్ చేస్తున్నాం.